మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అసలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది, అసలు కల్వకుంట్ల కవిత గారు మార్క్ ఏం ఎలా ఉండబోతున్నాం, అసలు ఈ యొక్క అంశం అనేది ఎందుకు తెర మీదకి వచ్చింది, అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, అసలు కవిత గారి ఇష్యూ రోజు రోజుకి రకరకాలైన వార్తలు అయితే మనకైతే నెట్టింట్లో అయితే తెలుస్తున్నాయి. అసలు తాజాగా ఇంకొక వార్త అనేది నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. అసలు ఆ వార్త ఏంటి ఏంటో అనేది డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, ఇప్పుడు చెప్పండి, అసలు కల్వకుంట్ల కవిత గారి అంశం మరొకసారి తెర మీదకి వచ్చింది, అసలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో, అసలు ఏమైందంటారు?
సో తెలంగాణ రాజకీయాలు రోజుకు ఒక మలుపు తిరుపు తిప్పుకుంటున్నాయి. ప్రస్తుతం నిన్న చూసుకున్నట్టయితే కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వారు తన దారిలోకి రావాలని చెప్పి అయితే ఒక మాటనైతే ప్రస్తావించడం జరిగింది. బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఈ విషయాన్ని ఆవిడ చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అయితే నిన్నగాక మొన్న తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగిన విషయం తెలిసిందే. అది జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవితకు సంబంధించిన కొందరు వ్యక్తులు దాడి చేశారని చెప్పేసి వివిధ వార్తా కథనాలు ప్రచురితమైన అంశాన్ని మనం చూస్తున్నాం. కానీ నిజమే, ఎందుకంటే కవితని ఆ మాట అనడం తప్పు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జాగృతి కార్యకర్తలు ఉన్నారో కొంత ఆవేశానికి గురై అక్కడ ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళి అక్కడ కొంత విధ్వంసం సృష్టించడం అయితే జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దాడి జరిగినప్పటికీ కూడా దానిపై బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కానీ, ముఖ్య నాయకులు కానీ, లేకపోతే పలువురు నాయకులు కానీ ఎవరు దీన్ని దీన్ని ఖండించలేదు అని చెప్పేసి కవిత కొంత ఆవేదన వ్యక్తున్నటువంటి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే స్వయాన ఒక మాజీ ముఖ్యమంత్రి కుమార్తె, అందులోనూ గతంలో ఎంపీగా చేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా అదే పార్టీలో ఉన్నారు. కనీసంలో కనీసం ఎవరు కూడా రియాక్ట్ కాలేదని చెప్పేసి ఆమె కొంత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే కవిత తరఫున మాట్లాడింది ఒక మధుసూదనాచారి గారు మాత్రమే. ఎప్పుడు కేసీఆర్ వెన్నంటే ఉండే ఒక సారీ కేసీఆర్ వెన్నంటే ఉండే మధుసూదన చారి చారి గారు భూపాలపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో ప్రాతినిధ్యం వహించారు. సో ఆయన ఒక్కడే ఈ దాడిని ఖండించడం, అదేవిధంగా కవితకు కొంత సపోర్ట్ ఇవ్వడం అయితే మనం చూస్తున్నాం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్నగాక మొన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవితని తన ప్రమేయం లేకుండా, తనకు చెప్పకుండా డైరెక్ట్గా మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో కొప్పుల ఈశ్వర్ గారిని అయితే అధ్యక్షుడిగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ విషయంలో కవిత ఎటువంటి ఘర్షణకు దిగలేదు, గొడవకు దిగలేదు. కేవలం అయితే ఆ పార్టీ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కొప్పుల ఈశ్వర్ని నియామకం సరైనదని చెప్పేసి ఆమె స్టాండ్ని అయితే వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా పార్టీలో ఉంటూ కొన్ని కొన్ని అసం కొంత అసంతృప్తిగా కొంత పాజిటివ్గా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం దిలీప్. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత పెద్ద గొడవ జరిగినప్పుడు బీసీ బీసీల విషయంలో కవితని అంత మాట అన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అలాంటప్పుడు కొంత నాకు రియాక్ట్ కావాల్సింది హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ కొంత వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సింది, ఖండించాల్సిందని చెప్పేసి ఆమె మనసులో మనోవేదన అయితే ఉండింది. కానీ వాళ్ళు మాత్రం ఖండించలేదు. దాని తర్వాత నిన్న ప్రెస్ మీట్ అనంతరమే తెలంగాణలో బొగ్గుగని కార్మిక సంఘం నుంచి కొంత ఉద్యమం స్టార్ట్ అయిన పరిస్థితి. ఎందుకంటే సకల జన్మ సమ్మెప్పుడు నెల రోజుల పాటు అక్కడ ఉత్పత్తిని ఆపేసి సింగరేణి కార్మికులందరూ ఏకతాటిగా ఉండడం, కేంద్రానికి బొగ్గు పోకుండా నిలిపివేయడం చాలా చూస్తున్నాం.
సకల జన సమయం. అవును
సో అది నిజానికి బొగ్గుగని కార్మికులు తెలంగాణ ఉద్యమానికి కీలక పాత్ర పోషించారు.
అవును
మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ అధికారం చేపట్టాలనే దిశగా కేటీఆర్ ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారు మాజీ మంత్రి గారు కొప్పులీశ్వర్ గారిని నియమించడం అయితే జరిగింది.
నియమించడం.
సో ఒకవైపు కవితని ఆ పదవి నుంచి తప్పించి వెంటనే కేటీఆర్ గారు ఈ కొప్పులీశ్వరిని నియమించడం ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ సమర్థిస్తుంది. కాకపోతే నాపై దాడిని జరిగింది, కొంత ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అయితే కొంత కవిత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే గతంలో కవిత లాగానే అప్పుడు రాములు నాయక్ కొంత విభేద విభేదాలు సృష్టిస్తే వెంటనే పార్టీ నుంచి బయటికి పంపించేశారు.
అవునవును
అదేవిధంగా పార్టీ జెండా మోసిన నేను, పార్టీకి మూల స్తంభాన్ని నేను అన్నటువంటి ఈటల రాజేందర్ని కూడా కొంత కేసీఆర్ గారు అవమానించి పంపించినట్టు వార్తను మనం చూసాం. స్వయాన వాళ్ళ ఛానళ్లలోనే ఆయన గురించి రకరకాల వార్తలు వేయించి పక్కకు జరిపినటువంటి పరిస్థితిని మనం చూసాం.
వార్తా కథనాలు
సో ఇంత జరిగినప్పటికీ కూడా వాళ్ళిద్దరిని బహిష్కరించిన కేసీఆర్ గారు మరి కవిత విషయంలో ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదు అనేది కొంత చర్చ జరుగుతూ ఉంది.
తీసుకోవట్లేదు అనేది ప్రశ్నార్థకరంగా.
మరి ఇప్పుడు బీ బీఆర్ఎస్ కార్యకర్తలు సపరేటా, జాగృతి కార్యకర్తలు సపరేటా, ఎవరు సప్ సపరేటు, ఎవరికి ఎవరు సంబంధం లేదా ఏంటి అనేది కూడా చూడాల్సిన అవసరం. ఇటీవల కవిత గారు ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఒకటే చెప్పారు, బీఆర్ఎస్ జాగృతి అంతా ఒకటే, కాకపోతే జాగృతి కార్యకర్తల్ని కొంత బీఆర్ఎస్ నాయకులే మీ ఇక్కడికి ఎందుకు వచ్చారు బీఆర్ఎస్ పార్టీ భవన్కి అది ఇది అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యానం చేసిన అయితే చూస్తున్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా కొంత అసంతృప్తిని వెళ్ళగడుతూ కొంత జరిగేదాన్ని వ్యతిరేకిస్తూ కవిత ఆ పార్టీలోనే కొనసాగడం అనేది కొంత గమనార్హం.
కానీ ఒక విషయం చూడండి, ఇది నా నాయకుడు, మా నాయకుడు, నా నాయకుడు, మా నాన్నే అని ఈయన ఈవిడ చాలాసార్లు చెప్పారు. క్వశ్చన్ ఆన్సర్ ఈవిడే చెప్తున్నారు, ఇదేదో డైవర్షన్ పాలిటిక్స్ అనే వార్త అయితే వినిపిస్తుంది, నిజమే అంటారు అదే?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు అంటుంది.
శత్రువులు ఉండరు
Diverse diversion sorry diversion politics అంటే చెప్పలేం.
politics.
సో చెప్పలేం. గతంలో ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు కూడా ఒక బోర్డు మీద ఒక ఎక్స్ప్లెనేషన్ చేశారు, ఇట్లా ఈ ఓట్లు మనకు చీలే అవకాశం ఉంది, అందుకోసం మనం ఒక నాయకుడు కావాలని చెప్పేసి అలా అలానే ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి కొంత చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. అది ఇప్పటికీ వీడియోలో ఉంది, నా సొంత కవిత్వం కాదు.
అవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇది సొంతగా కవిత తీసుకున్న నిర్ణయాలా, లేకపోతే నిజంగానే పార్టీ వ్యతిరేకంగా ఆమె ఉందా, లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ అనేది మనం చివరి దాకా ఏదో ఒకటి తెరపడితే కానీ మనం చెప్పలేము తెలియదు.
సో చూసారుగా మొత్తానికి అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది ముఖేష్ గారు మనకి అనాలిసిస్ రూపంలో బాగా చెప్పారు. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను our channel. నేను మీ Dilip with Mukesh. Thank you.